హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను శనగపప్పు బీరకాయ కర్రీ వండుతున్నాను. వెనకట ఈ కర్రీ అయితే చాలా వరకు చేసేది మేము, మా అమ్మమ్మల కాడ నుంచి చూస్తున్నా. ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నా, ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నా, ఒక పిడికెడన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఈ ఈ మిరపకాయలు సన్నగా తరగాలి, నేను చూపిస్తాను ఇప్పుడు. సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇంత ఎన్ని పిడికెడు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుంది. ఈ పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను నేను. చాలా బాగుంటుంది ఈ కర్రీ, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసేసి, ఒక పావంత ఆయిల్ పోసేసి ఇందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు హాఫ్ హాఫ్ స్పూన్ వేసేసి పచ్చిమిరపకాయలు వేయాలి. ఈ పచ్చిమిరపకాయలు వేసిన వెంటనే ఉల్లిగ ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒకటి, అది కూడా వేసేస్తున్నా. ఉల్లిగడ్డ వేసేసి కాసేపు మగ్గనివ్వాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో. ఇది రోటీలోకి బాగుంటుంది, ఇంకా రైస్లో కూడా చాలా బాగుంటుంది. వెనకట ఈ కర్రీ అసలు మర్చిపోతున్నాం మనం, రాను రాను వెనకటి కూరలు మొత్తం మర్చిపోతున్నాం. ఇట్లాంటి కూరలు మైండ్లో ఫిక్స్డ్ అయి ఉంటాయి చాలామందికి, వెనకటి వాళ్ళకి టక్కున చేసేస్తుంటారు. ఇట్లా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసినాక హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు. ఈ పసుపు వేసేసి ఇవి రెండు కలిపేసి మంచిగా కాసేపు ఒక వన్ టూ మినిట్స్ ఇట్లా ఉడకనివ్వాలి. ఇది ఉడికిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదా, ఆ బీరకాయలు ఇందులో వేసేయాలి. అల్లం కొంచెం పచ్చివాసన పోయేంతవరకు మగ్గనిచ్చి ఉప్పు ఒక టీ స్పూన్ అంతా ఉప్పు ఉప్పు వేసేసి ఈ బీరకాయ ముక్కలు ఇందులో వేసేయాలి. బీరకాయ ముక్కలు వేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడకనివ్వాలి ఈ బీరకాయ ముక్కలు. ఇట్లా మంచిగా కలిపేసి ఇప్పుడైతే పప్పు అయితే ఒక కప్పు పప్పు తీసుకున్నాను, శనగపప్పు. ఏదైతే ఒక చిన్న గిన్నెలో ఉడకబెడుతున్నాను, కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. ఇది మంచిగా ఇట్లా కలుపుకుంటూ ఈ బీరకాయ ముక్కలు ఉడకనివ్వాలి. అందులో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ బీరకాయ ముక్కలలో వాటర్ ఉంటాయి, ఆ వాటర్ ఇంకే వరకు ఉడకనివ్వాలి.
చూడండి, ఇట్లా ఉడికిపోయినాక మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఉడికిపోయినాక చూడండి, ఉడికిపోయాయి బీరకాయ ముక్కలు అయితే మంచిగా. మరీ ఎక్కువ మెత్తగా ఉడకనవసరం లేదు, అందులో ఉన్న వాటర్ పోయేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఉడకబెట్టుకున్న శనగపప్పులో కొంచెం వాటర్ ఉన్నాయి, ఆ వాటర్తో సహా వేసేయాలి. వేసేసి కలిపేసి మంచిగా కలిపి ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. ఎంత టేస్ట్ ఉంటుందంటే అండి ఈ కర్రీ, అబ్బాబా అసలు రైస్ లేకుండా స్పూన్ తోటి ఈ కర్రీ ఒకటి తినేయచ్చు, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిపోయిందండి, ఉడికిపోయింది చూడండి. ఇట్లా కొంచెం లూజే ఉండాలి, మరి ఫ్రై లెక్క ఉండొద్దు. ఇట్లా చూడండి, సూపర్ సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి. వెనకటి వంటలు చాలా టేస్ట్ ఉంటాయి. కొంచెం గరం మసాలా వేస్తున్నాండి, పావు టీ స్పూన్ అంత అంతే. వేసేసి కొంచెం కొత్తిమీర జల్లేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసి మూత అట్లా ఒక రెండు నిమిషాలు అట్లా ఉంచాలి అన్నట్టు. నేను ఏ కర్రీకైనా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత తీసి సర్వ్ చేసుకుంటాం. ఇట్లా వేడి వేడిగా వేసుకొని అన్నంలో తింటే రోటీలకు కూడా బాగుంటుందండి. ఈరోజు చేయలేదు రోటీ నేను, లేకపోతే చూపించేదాన్ని. రోటీలోకైనా చపాతీలోకైనా జొన్న రొట్టెలకైనా కూడా సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. అద్భుతం అండి, చాలా బాగుంది అసలు. టేస్ట్ అయితే అసలు గుమగుమలాడుతుంది, బాగుంది ఆ టేస్ట్. ఆ రోజులల్లో టేస్ట్ చేశాను నేను ఈ కర్రీ. చాలా రోజులు చేయక అసలు చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, ప్రతిరోజు మిస్ అయిపోతున్నా. అబ్బా అబ్బా సూపర్ ఉంది కర్రీ అయితే, సూపర్గా ఉంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్.